హాయ్, హలో, నమస్తే, welcome back అండి. చూస్తున్నారు కదా ఇన్ని వెరైటీ మనకి యూజ్ఫుల్ ప్రోడక్ట్స్తో అయితే కనుక అండ్ కిచెన్ రిలేటెడ్ కావచ్చు, మన డైలీ యూజ్లో కావచ్చు, ఈ ప్రోడక్ట్స్ అయితే కనుక మనకి చాలా హెల్ప్ అవుతాయండి. సో చాలా వెరైటీస్ అయితే తీసుకొచ్చాను. ఖచ్చితంగా లెంత్ వీడియో, బట్ ఖచ్చితంగా యూజ్ఫుల్ ప్రోడక్ట్స్ ఉన్నాయి, స్కిప్ చేయకుండా చూసుకోండి. అన్ని ప్రోడక్ట్ లింక్స్ అయితే కనుక డిస్క్రిప్షన్లో అవైలబుల్గా ఉన్నాయి. మీకు ఏది కావాలో, మీకు ఏదైతే యూజ్ఫుల్ అవుతుందో మీరు వీడియో అంతా చూసుకున్న తర్వాత all collections are in one link అండి. డిస్క్రిప్షన్లో అయితే కనుక మీకు ఫస్ట్ లింక్ ఇచ్చాను నేను, అది క్లిక్ చేస్తే మీకు అన్ని ప్రోడక్ట్లు కనపడతాయి. అందులో మీకు కావాల్సిన ప్రోడక్ట్ మీరు సెలెక్ట్ చేయండి, కార్ట్లో వేయండి, చెక్అవుట్ చేయండి. వెరీ ఈజీ, ఖచ్చితంగా మీకు నచ్చే video and very helpful video అనమాట. తప్పకుండా లైక్ చేయడమే కాదు, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అండ్ రిలేటివ్స్కి కూడా వీడియో ఫార్వర్డ్ చేస్తారని అనుకుంటాను. అండ్ ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా లేట్ ఎందుకు, టకటకా ఒక్కొక్కటి అయితే కనుక ఓపెన్ చేసి అయితే కనుక మీకు చూపించేస్తాను. చలో మరి స్టార్ట్ చేసే ముందే మళ్ళీ మర్చిపోతానండి, నా డ్రెస్ వచ్చేసి అయితే కనుక ఫ్లిప్కార్ట్, దీని లింక్ కూడా మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, ఒకసారి అయితే కనుక చూసుకోవచ్చు. అండ్ నా వాచ్ కూడా నేను ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాను, మంచి బ్రాండెడ్ వాచ్ ఆఫర్లో వచ్చింది. సో వీటి డీటెయిల్స్ కూడా వీటితో పాటు రిలేట్ చేస్తానండి. సో ఇదైతే కనుక చక్కగా లెంత్ దుపట్టా అండ్ మంచి సెట్ 3 పీస్లో అయితే కనుక వచ్చిందండి. ఫస్ట్ అయితే కనుక మనం చూద్దాము, లైక్ మట్టి కుండలు ఇప్పుడు బాగా వాడుతున్నారు కదా అందరూ కూడా. కొంచెం నేను పెద్ద పాటే తీసుకున్నానండి, అంటే కొంచెం ముగ్గురు నలుగురు ఉన్న ఫ్యామిలీకైనా కానీ చాలా ఈజీగా అన్నం వండుకోవడానికి కావచ్చు, పాలు కాసుకుని పెరుగు తోడు పెట్టుకుంటుంటారు కదా ఈ సమ్మర్ కోసం అయితే కనుక కొంచెం దాన్ని అయితే కనుక కొంచెం చేసేసుకుని మనం ఏంటంటే మనం బియ్యం కడిగిన నీళ్ళు సీజనింగ్ చేసుకుంటాం కదా అండి, అలా చేసుకున్న తర్వాత రెగ్యులర్ యూజ్కి అయితే కనుక హ్యాపీగా వాడుకోవచ్చు. క్వాలిటీ చాలా బాగుంది, మంచి quality mud pot and very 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 nice ప్యాకింగ్లో కూడా చాలా కేర్ఫుల్గా అయితే కనుక పంపించారండి. సో నేను మీకు ఓపెన్ చేసి అయితే కనుక టైం వేస్ట్ కాకూడదని మీకు మాత్రం డైరెక్ట్గా చూపిస్తున్నాను. దీనికి వచ్చినటువంటి పాట్ మీద లిడ్ అండ్ ఇదైతే కనుక పైన పట్టుకోవడానికి తీసుకోవడానికి ఒక చిన్న క్యాప్ లాగా కూడా ఇచ్చారనమాట. ఓవరాల్ లుక్ ఇది మీకు ఇంకొంచెం క్లోజప్ లుక్లో అయితే కనుక క్లియర్గా కూడా చూపెడుతున్నాను, కావాలనుకుంటే కనుక చూసుకోండి. అండ్ లింక్ మీకు డిస్క్రిప్షన్లో అవైలబుల్గా ఉంది. లిటిల్ బిట్ వెయిట్ కూడా ఉంది, వెరీ సాలిడ్ పాట్ అనమాట. మనకి అన్నం లైక్ పులుసు లాంటివి అండ్ లేదు అనుకుంటే మీరు కంప్లీట్గా పాలు పెరుగులు కూడా పెట్టేసుకోవచ్చు. మళ్ళీ అవి చేసుకుంటే ఇవి వీటికి పనికిరాదు కాబట్టి ఒక దానికైతే కనుక పెట్టుకోండి. పాలు పెరుగు కూడా ఈజీగా మనం వాడేసుకోవచ్చు, దానికి కూడా బాగుంది, మంచి క్వాలిటీ ఇచ్చాడు. నెక్స్ట్ మన సెకండ్ ప్రోడక్ట్ అండి. ఈ ప్రోడక్ట్లో అయితే కనుక నేను కొన్ని స్టీల్ బాటిల్స్ తెప్పించాను. స్టీల్ బాటిల్సే కాకుండా 2 లీటర్ బాటిల్ కూడా తెప్పించాను. ఇప్పుడు బాటిల్స్ అన్నీ మీకు 1 by 1 చూపించేస్తాను. సో నేను ఎలా ఆలోచించి తెప్పించాను అనేది కూడా మీకు అర్థమవుతుంది. నైస్ ప్యాకింగ్లో వచ్చాయి అన్నీ కూడా. ఇవి ఫ్రిడ్జ్లో కూడా మనం చక్కగా అయితే కనుక పెట్టుకోవచ్చు అండి. ఈ మూడు కలిపి అయితే కనుక మనకి ఇట్లాగా ఒక ప్యాకింగ్లో వచ్చాయి. ఇది కూడా నైస్ ప్యాకింగ్ అనే చెప్పాలి. అండ్ ఇదేంటంటే మనకి దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. మామూలుగా మనం ప్లాస్టిక్ వద్దు, మనం కనుక ప్లాస్టిక్ వాడకం తగ్గించేద్దాం అనుకున్నప్పుడు ఇవి ఏంటంటే మామూలుగా వాటర్ పోసేసేసుకుని చక్కగా పెట్టేసేసుకుని అయితే కనుక చక్కగా మంచి లైఫ్ ఉంటాయి, గిఫ్టింగ్ పర్పస్ బాగుంటాయి. రెగ్యులర్ యూజ్లో కూడా మనం ఫ్రిడ్జ్లో బయట రఫ్ అండ్ టఫ్ యూజ్గా కూడా ఇవి బాగుంటాయండి. మూడు కలిపి అయితే కనుక ఒక కొంబోలాగా వచ్చాయని చెప్పొచ్చు. ఈ సమ్మర్కి పర్ఫెక్ట్గా ఉంటాయి ఫ్రిడ్జ్లో వాటిలో అయితే కనుక షేర్ చేసుకోవడానికి. అండ్ ఇది 1 లీటర్ బాటిల్ అండి, 3 లీటర్లు పడతాయి అనమాట ఈజీగా. ఇది నిజంగా ఇలాంటి గిఫ్టింగ్ కూడా బాగుంటాయి. అండ్ ప్లాస్టిక్ కూడా మనం వాడుకోకుండా కొంచెం తగ్గించుకున్న వాళ్ళం కూడా అవుతాం కాబట్టి నాకు ఇది బెనిఫిట్ అనిపించింది, అందుకోసం తెప్పించాను. సో నెక్స్ట్ బాటిల్ చూపిస్తానండి. స్టీల్ బాటిల్లోనే మరొకటి అయితే కనుక తీసుకొచ్చానండి. ఇది కూడా చాలా బాగా వచ్చింది క్వాలిటీ. అండ్ నేను చాలా కొత్తగా చూసాను యాక్చువల్గా. ఇది కొంచెం స్టీల్లోనే వెరైటీ మోడల్ అండి. ఇది నిజంగా గిఫ్టింగ్ బాగుంటుందండి, ఎవరికైనా ఇస్తే మాత్రం డెఫినెట్గా తలుచుకుంటారు. అండ్ మన ఇంట్లో కూడా ఉండాల్సిన చక్కని బాటిల్. క్వాలిటీ చూసారు, అసలు కొత్తగా వచ్చిందండి ఇది మనకి, అసలు చాలా అంటే చాలా బాగుంది. అండ్ ఇలా ఈ పైన ఈ డిజైన్ అంతా నిజంగా వీటికి మెచ్చుకుని అయితే కనుక చెప్పొచ్చు చాలా బాగా చేశారనేసి. అండ్ నైస్ వాటర్ బాటిల్ ఎక్కడికైనా తీసుకెళ్ళి తాగినా కానీ క్లాస్ లుక్ ఉంటుందండి. హైలీ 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 రికమెండెడ్. డెఫినెట్గా అయితే కనుక ఒక్క బాటిల్ అయినా పెట్టుకోండి. సో చాలా బాగుందండి, వెరీ క్లాస్ ఐటమ్. అండ్ మన డైనింగ్ టేబుల్ మీద కూడా పెట్టుకున్నామంటే కూడా చాలా బాగా కనబడుతుంది. కంప్లీట్ స్టీల్ అండి, ఏం డౌట్ లేకుండా అయితే కనుక వాడవచ్చు. నైస్ దీని క్యాప్ కూడా లిడ్ మూత ఇది కూడా చక్కగా డిజైన్తో అయితే కనుక వచ్చింది. హైలీ రికమెండెడ్ నా తరపుకెళ్ళి మాత్రం. గిఫ్టింగ్ పర్పస్ అయినా మన దగ్గర కూడా ఉండాల్సినటువంటి చక్కని డిజైనర్ వాటర్ బాటిల్ స్టీల్లో వచ్చింది. మూత కూడా చక్కగా వచ్చింది. ఓవరాల్ లుక్ ఇది. సో ఇంతకన్నా చెప్పడానికి ఏం లేదు, కానీ నిజంగా ఒకటే చెప్తా, మన దగ్గర ఉండాల్సిన ప్రతి ఇంట్లో ఉండాల్సిన చక్కని వాటర్ బాటిల్ 1 లీటర్. యాక్చువల్గా ప్లాస్టిక్ నేను కూడా తగ్గించేశాను, కానీ ఈ సమ్మర్ కోసం ఏంటంటే చిన్న వాటర్ బాటిల్స్ అవ్వడం వల్ల ఊరికి ప్రతిసారి ఫ్రిడ్జ్లో పెట్టాలనుకున్నప్పుడు చల్లటి నీళ్ళ కోసం బాటిల్ ఊరికనే అయిపోయిందండి. ఒకసారి తాగామంటే ఇద్దరు మనుషులు 1 లీటర్ తాగామంటే అయిపోతుంది. ఊరికే పోయాలి పోయాలి పోయాలంటే కష్టమవుతుందని చెప్పేసి నేను 2 లీటర్ బాటిల్స్ కోంబో లాగా తీసుకున్నానండి. ఈ రెండు కలిపి ఒక కోంబో. సో 4 లీటర్స్ ఈజీగా పెట్టేసుకోవచ్చు. సో పెద్ద స్పేస్ కూడా అనిపించలా. నేను కొలిచానండి, నిజంగా కొలిచాను. 2 లీటర్ కరెక్ట్గా ఉందన్నమాట. మీకు ఇంత కూడా తక్కువ రాదు, ఇంత కూడా ఎక్కువ పట్టదు, బరాబర్ 2 లీటర్స్ అండి. అండ్ ఇది కూడా కొలిచాను, తర్వాతే నా రివ్యూ మీకు ఇస్తున్నాను. చెప్పాలంటే 100% 2 లీటర్. అండ్ దీని మీద చక్కగా మెజర్ కూడా రాసుంది. అండ్ జిమ్కి వెళ్ళే వాళ్ళకి కావచ్చు, మనం రెగ్యులర్ యూజ్లో ఎంత వాటర్ తాగుతున్నామని తెలుసుకోవాలనుకున్నప్పుడు కూడా ఇట్లాంటిది కనుక మనం పెట్టుకున్నామంటే డైలీ యూజ్ పైన మనకు తెలిసిపోతుంది. అండ్ ఇదైతే కనుక చక్కగా ఇట్లా హ్యాండీగా కూడా వచ్చింది. ఇట్లా మీకైతే కనుక క్యాప్ కూడా ఓపెన్ అవుతుంది, లైక్ మనం తాగేదానికి. దీనిలో అయితే కనుక ఈ స్ట్రా కనపడుతుంది కదా అండి, సెట్ చేసుకోవాలి ఇది మనం. దీనిలో ఉంది ఇక్కడ చూడొచ్చు. సో ఈజీగా కూడా మనం వాటర్ తాగొచ్చు, పిల్లలకైనా మనకైనా పెద్దవాళ్ళకైనా ఎవరికైనా లైక్ గిఫ్టింగ్ అయినా దేనికైనా కానీ ఇది మల్టీ యూజ్ అండి. అండ్ ఎక్కడికైనా వెళ్తున్నప్పుడు కూడా మనం క్యారీ చేయాలంటే కూడా బాగుంటుంది. బయటికి తీసుకెళ్ళాలనుకున్నప్పుడు కూడా ఎక్కడికైనా ట్రిప్స్కి బయటికి సరదాగా వెళ్ళినప్పుడు మనం కొంతమంది ఏంటంటే మన వాటర్ మనమే క్యారీ చేసుకుంటూ ఉంటాం కదా, చల్లటి నీళ్ళలో తీసుకెళ్ళాలనుకున్నప్పుడు కూడా హ్యాండీగా ఉందన్నమాట. సో నాకు ఇది వర్త్ అనిపించింది. సో ప్లాస్టిక్ అని చూడొద్దు అండ్ కామెంట్ కూడా చేయొద్దు. నేను కూడా యాక్చువల్గా తగ్గించేసాను, బట్ ఇలాంటప్పుడు కొన్నిసార్లు తప్పదు కదా అండి, మొత్తం తీసేయలేం కాబట్టి ఇదైతే మాత్రం నాకు రికమెండ్ చేయడానికి పట్టుకొచ్చాను. ఇదొక ఐటమ్. అండ్ ఇది కూడా ఒకటి తీసుకున్నానండి. Same item, same design, same quality. ఈ మొత్తం 3 బాటిల్స్ కూడా ఒకే కంపెనీ నుంచి వచ్చాయి. అండ్ మొత్తం ప్యాకింగ్ యాజ్ it is కనపడుతుంది అండి. వాటర్ డ్రాప్స్ దీనిలో నేను ఇది మెజర్ చేశాను యాక్చువల్లీ. ఓకే, ఇది నేను పాల కోసం తీసుకున్నాను అనమాట. లైక్ మేము బర్రె షెడ్ దగ్గర నుంచి పాలు తెచ్చుకుంటాం కదా, 2 లీటర్ పడుతుందా లేదా అని టెస్ట్ చేసా. ఇది మిల్క్ కోసం తీసుకున్నాను. ఈ రెండు ఫ్రిడ్జ్లో కోంబోలాగా అయితే కనుక వాటర్ బాటిల్స్ కోసం తీసుకున్నాను. అంటే నేను ఎందుకు తీసుకున్నాను అనేది కూడా నేను మీకు చెప్తున్నాను. అండ్ మీరు మీ అవసరాన్ని బట్టి అయితే కనుక నచ్చింది అనుకుంటే డెఫినెట్గా ట్రై చేయొచ్చు. అండ్ మూత కూడా చాలా బాగా వచ్చిందండి, నో లీకేజ్. నేను టెస్ట్ చేశానని చెప్పాను కదా, ఈ బాటిల్ కూడా వాటర్ కూడా తిప్పి పెట్టాను అనమాట, వాటర్ కూడా లీక్ అవ్వట్లేదు. అండ్ క్యాప్ కూడా చాలా ఈజీగా వచ్చింది. ఒకవేళ ఈ పట్టునే ఉండి మనం తాగాలనుకున్నా కానీ ఈజీగా కూడా మనం తాగేయచ్చు. సో నాకు వర్త్ అనిపించినాయండి బాటిల్స్ మాత్రం నిజంగా, అండ్ బడ్జెట్లో అనిపించాయి. సో డెఫినెట్గా ట్రై చేయొచ్చు, క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఈ సమ్మర్ హ్యాపీగా వెళ్ళిపోద్దండి మనకి చెప్పాలంటే. సో నెక్స్ట్ ఐటమ్ చూపెడతాను. నెక్స్ట్ అండి టేబుల్ మ్యాట్స్. టేబుల్ మ్యాట్స్ ఖచ్చితంగా అందరూ టేబుల్ మీద వేసుకుంటూ ఉంటాం. మెయిన్గా ఏంటంటే మనం తినే ప్లేట్ అనేది డైరెక్ట్గా గ్లాస్ టేబుల్ అయినా దీని మీద ఉంటే కొంచెం మూవ్ అవుతుంటుంది కదా అండి, టేబుల్ పైన ఉంటే యాజ్ it ఈస్గా. సో ఇలాంటివి ఏంటంటే గ్రిప్పింగ్ పర్పస్ మనం ఎక్కువ యూజ్ చేస్తాం. అండ్ ఏదైనా ఫుడ్ పడినా కానీ ఇవి మనం క్లీన్ చేసేసుకోవడానికి హెల్ప్ఫుల్గా ఉంటాయి. సో మెయిన్గా అందుకు వాడుతూ ఉంటాము. యాక్చువల్గా నేను ఒక సెట్ ఈ మధ్యకాలంలో తీసేసాను, నాకు చాలా ఇబ్బంది అవుతుంది అనిపిస్తుంది. లైక్ నావి కాటన్ ఐకియాలో తీసుకున్నాను, అవి వాష్ చేసిన ప్రతిసారి కూడా అవి కొంచెం థిక్నెస్ ఉంటాయండి. ఇప్పుడంటే సమ్మర్ వచ్చింది కానీ అవి ఆరడానికి 2 డేస్ పడుతున్నాయి. సో ప్రతిసారి నేను వెయిట్ చేయాల్సి వస్తుంది అవి ఆరే వరకు కూడా. అందుకోసమైతే కొంచెం ఈ లైట్ వెయిట్ మ్యాట్ టైప్లో ఉన్నవి తీసుకున్నాను. ఈ 4 కలిపి అయితే కనుక కరెక్ట్గా నాకు 4 చైర్స్కి కూడా సరిపోతాయి. అండ్ ఓవరాల్గా అయితే కనుక నాకు బడ్జెట్లో అనిపించాయి అండ్ నాకు యూస్ఫుల్ అండి. ప్రజెంట్ నాకు కావాలి కాబట్టి ఈ సెట్ ఆర్డర్ ప్లేస్ చేశానని నేనైతే మాత్రం మీకు వీటితోనే షేర్ చేస్తున్నాను టేబుల్ మ్యాట్స్. నెక్స్ట్ చూద్దాం. నెక్స్ట్ అండి టిఫిన్ ప్లేట్స్. యాక్చువల్గా ఇవి అందరికీ తెలిసిన టిఫిన్ ప్లేట్సే, పెద్ద స్పెషల్ కూడా ఏమీ కాదు. కోంబోలాగా ఉన్నాయి, బడ్జెట్లో ఉన్నాయి. ఎవరైనా తీసుకోవాలనుకుంటే కనుక అండి పిల్లలకైనా పెద్దలైనా ఈజీగా మీరు బ్రేక్ఫాస్ట్ కానీ చపాతీ లైక్ ఇట్లా ఏదైనా కానీ తినొచ్చు అనమాట. అండ్ 2 ఇడ్లీ ఈజీగా పడతాయి, 3 ఇడ్లీలు ఈజీగా పడతాయి. అండ్ చట్నీలకు కానివ్వండి, అల్లం చట్నీ లైక్ టిఫిన్ సెక్షన్లో తెలియదే ఉంది, కొంచెం సాంబార్ వేసుకున్న పల్లీ చట్నీ లాంటి ఎనీ రిలేటెడ్ టిఫిన్ ఐటమ్స్కి 2 ప్లేట్స్ అండి, రెండు కలిపి మనకు కోంబోలా వచ్చాయి. యావరేజ్ క్వాలిటీ ఉంది, హై క్వాలిటీ ఉందని అయితే చెప్పను. ఈ రేట్కి జస్ట్ యావరేజ్ క్వాలిటీ మీద అయితే కనుక ఇచ్చారు. సో నడుస్తుంది అనుకుంటే మీరు చూడొచ్చు. అండ్ ఇది కూడా నేను ఒకటి తెప్పించాను, మీకు షేర్ చేశాను. ఐరన్ కడాయి అండి, ఏమైనా వెయిట్ ఉందా అండి బాబోయ్, ఒక 3 to 4 kgs అయితే ఈజీగా ఉంటుందండి. చూటాకి మీకు ఇట్లా సింపుల్గా తేలిగ్గా కనబడుతుందేమో కానీ బరువు మోస్తున్న నాకు ఇక్కడ వెయిట్ తెలుస్తుంది క్లియర్గా. ఇప్పుడు అంతా కూడా నాన్ స్టిక్ తీసేశారు, అంతా కూడా అల్యూమినియం కూడా తగ్గించేశారు, స్టీల్ అండ్ ఐరన్కి అయితే కనుక షిఫ్ట్ అయిపోతున్నారు కదా. సో నేను అందుకోసం ఈ ఐరన్ కడాయి ఒకటి నేను ఇప్పుడు పాజ్ చేసి వెళ్ళి నా కిచెన్లోకి వెళ్ళి తీసుకొచ్చానండి.
ఇది నేను ఆల్రెడీ వాడుతున్నాను, మీరు కొంచెం క్లోజప్లో కూడా చూసుకోవచ్చు. ఆయిల్ అంతా కూడా పట్టేసి ఉంది. మెయిన్ ఆమ్లెట్ అండ్ ఫిష్ ఫ్రైస్కి వీటికి వాడతాను. మీరు చూసారా ఆయిల్ కూడా ఎట్లా కనపడుతుంది చూడండి. లైక్ నేను ఆల్మోస్ట్ డే విడిచి డే మ్యాక్సిమం వాడుతూనే ఉంటాను. సో ఎలాగో చూపెడుతున్నాను కదా ఐరన్ అనేసి అయితే కనుక ఇది కూడా పట్టుకొచ్చాను. లింక్ కూడా డిస్క్రిప్షన్లో పెడతానండి. ఇది ఆల్రెడీ మన మీషో వీడియోలో నేను చూపించాను. అండ్ ఇది కూడా వర్త్ అండి, నిజంగా చెప్పాలంటే చాలా బాగుంది క్వాలిటీ. సో డైలీ యూజ్ మీద అయితే కనుక ఐరన్ది మనం వాడుకుంటూ ఉండాలని, ఐరన్ దానిలో చేసిన ఫుడ్ కూడా తింటే కూడా మంచిది అని చెప్తున్నాం కాబట్టి. అండ్ సేమ్ నిజంగా నాన్ స్టిక్ లాగానే పనిచేస్తుందండి, ఏం అంటుకోదు, అతకదు, మాడదు. ఫ్రైస్ అన్నిటికీ కూడా చక్కగా ఉంటుంది. అప్పుడప్పుడు ఇంత ఇంత చికెన్ లాంటిదైనా ఫ్రై చేయాలన్నా కానీ ఈజీగా చేసేస్తాం దీంట్లో. సో ఇది మీకు కొంచెం క్లోజప్ లుక్లో కూడా చూపెడుతున్నాను, దీని ఓవరాల్ లుక్ అనేది కూడా. అండ్ ఇప్పుడైతే కనుక నేను ఈ ఐరన్ది చూపెడతానండి. ఈ ఐరన్ ఏంటంటే మనకి వెడల్పు ఎక్కువ ఉంది. ఫ్రైస్కి ఇట్లా ఫిష్ ఫ్రైస్ లాంటి వాటికి కూడా క్వాంటిటీ అనేది ఎక్కువ పడుతుందండి. బరువు నిజంగా బరువు ఉందండి. అండ్ ఇది కూడా హ్యాండీగా వచ్చిందనమాట. అదొక డిఫరెంట్ ఐటమ్, మోడల్ ఐటమ్ కాదు, డిఫరెంట్ మోడల్. ఇది ఒక డిఫరెంట్ మోడల్. ఇది కూడా ఇట్లా అయితే కనుక వచ్చింది. సో చూసుకోండి, ఇది కూడా బాగుంది, క్వాలిటీ బాగుంది అండ్ థిక్నెస్ కూడా బాగుంది. సో ఓవరాల్గా అయితే కనుక పట్టుకునే గ్రిప్ కూడా బాగుంది, కానీ కొంచెం వెయిట్ కూడా ఉంది. అండ్ రెండు వెయిటే, వెయిట్ లేనిదైతే ఏది లేదు. నిజంగా చెప్పాలంటే ఇది కూడా వెయిటే ఉంది, ఇది కూడా వెయిటే ఉంది. సో వెయిట్ ఉన్నవి కొంచెం మంచి లైఫ్ ఉంటాయండి చెప్పాలంటే. ఇప్పుడు ఇలాంటివే వాడుతున్నారు కాబట్టి నేను మీకు రెండు లింక్స్ని కూడా ప్రొవైడ్ అండి.
నెక్స్ట్ చేస్తాను.
ఇవేంటంటే మనకి కింద ఇట్లా వీల్స్ లాగా రావటం వల్ల ఏంటంటేనండి, మొక్కలకి మెయిన్గా బాల్కనీలో కానివ్వండి, బయట ఎక్కడైనా కుండీలు పెట్టుకున్నప్పుడు ఈజీగా మీరు మూవ్ చేసుకోవచ్చు. కుండీలకి కింద కడిగేటప్పుడు కూడా మీకు ఎలాంటి ప్రాబ్లం ఉండదు, ఈజీగా అయితే కనుక మూవ్ అవుతాయి. వెయిట్ ఉండేటువంటి కుండీలను కూడా మనం లేపనవసరం లేదు, బలం పెట్టి ఈజీగా అయితే కనుక మనం మూవ్ చేసుకోవడానికి ఇవి మెయిన్గా యూజ్ వస్తాయి. ఈ రెండు కలిపి ఒక కోంబో లాగా వచ్చాయండి. చాలా బాగున్నాయి నిజంగా, క్వాలిటీ మాత్రం చాలా బాగున్నాయి. ఐరన్ రిలేటెడ్ అండి. ఇవి కూడా ప్లాస్టిక్లో చక్కగా మూవ్మెంట్ కూడా వీటిది బాగుంది. అండ్ ఇట్లా అయితే కనుక చక్కగా స్క్రూతోని చక్కగా టైట్ చేసి ఉన్నాయి, బాగుంది. హైలీ రికమెండెడ్ ఇది కూడా. ఎవరైనా ఒకవేళ గార్డెన్ రిలేటెడ్, అలాగే కుండీలు కింద మట్టి ఎక్కువ పెరిగిపోకోకుండా ఎక్కువ క్లీనింగ్ అలా ఉండాలి, ఫ్లోర్ పాడైపోతుంది అనుకున్నప్పుడు ఇక్కడ నుంచి అక్కడికి, అక్కడ నుంచి ఇక్కడికి కుండీల్ని ఎక్కువగా మారుస్తుండే వాళ్ళకి కూడా ఇది చాలా కంఫర్ట్. యాక్చువల్గా ఇది నేనేంటంటే లైక్ మీషోలో రివ్యూస్లో చూసినప్పుడు కొంతమంది గ్యాస్ సిలిండర్స్ని కూడా పెట్టారు. అలాంటప్పుడు కూడా లైక్ ఈజీగా మూవ్ చేసుకోవడానికి కూడా బాగుంటుంది అనేసి 2 in 1 అనుకోవచ్చు దీన్ని మనం చెప్పాలంటే. 2 in 1 రిలేటెడ్గా దీన్ని వాడొచ్చు అండి. సో మీరు రెండు కలిపి కోంబోలాగా వచ్చింది కాబట్టి సో అయితే ప్లాంట్స్కి వాడచ్చు, లేదంటే కనుక సిలిండర్కి వాడచ్చు. ఎలాగో మొక్కలు, కుండీలు వీటి గురించి మాట్లాడుకుంటున్నాం కదా అండి. వీటిని అయితే ఒక రెండు తెప్పించాను. ఇవి దేనికంటే కనుక మామూలుగా ఇప్పుడు ప్లాంట్స్కి ఎక్కువ నీళ్లు పెడుతూ ఉంటాం కదా అండి, తొందరగా ఈ ఎండలకి ఇదైపోతూ ఉంటుంది. ఇప్పుడు మొక్కలు కొంచెం వాడిపోకోకుండా మొక్కల పైన కొంచెం స్ప్రే చేసుకుంటాం కదా, ఆకుల పైన కూడా మెయిన్లీ ఇండోర్ ప్లాంట్స్ కూడా మనం కొంచెం అట్లా ఫ్రెష్నెస్ కోసం లీవ్స్కి చేస్తూ ఉంటాం. బయట ఉండేదైతే కొంచెం డస్ట్ లాంటిది ఏమైనా ఫామ్ అయినా కానీ స్ప్రే చేసినప్పుడు ఏంటంటే మొత్తం అంతా కూడా వాటి మీద మురికి అంతా కూడా కారిపోతుంది, లీవ్స్ కూడా ఫ్రెష్గా హెల్తీగా కనపడతాయండి, నీట్గా కనపడతాయి. సో అండ్ వాటర్ కూడా వేసుకోవచ్చు. సో మెయిన్ ప్లాంట్స్కి అయితే కనుక అట్లా అట్లా ఇది చేసుకోవడానికండి, ఇది అందరికీ తెలిసిందే. అండ్ ఇంకొక బెనిఫిట్ ఏంటంటేనండి, మెయిన్గా ఎప్పుడైనా కానీ మందులు ఏమైనా కొట్టాలనుకున్నప్పుడు జనరల్గా వాటికి కలుపుతూ ఉంటాం కదా అండి, అట్లా కూడా ఏమైనా స్ప్రేస్ లాగా చేయాలనుకున్నా కూడా చేసుకోవచ్చు అనమాట. సో అలా కూడా ఇది పనికొస్తుంది. అండ్ నెక్స్ట్ అయితే కనుక మరొక ఐటమ్ అండి, ఇది కూడా అంతే, మొక్కలకి వాటర్ పెట్టడానికి అండ్ వాటర్ పోసుకోవడానికి రెండింటి విధంగా కూడా 2 in 1గా అయితే కనుక దీన్ని కూడా యూజ్ చేసుకోవచ్చు అండి. సో మీకు ఏ వాటర్ పెట్టుకోవడానికి ఇది 2 in 1 కలిపి ఒక దాంట్లోనే ఉంది. ఇది ఓన్లీ స్ప్రే సిస్టమేనండి. సో ఇలా అనమాట. అండ్ ఇవి మీకు డిఫరెంట్ కలర్స్లో కూడా అవైలబుల్గా ఉన్నాయి. నేను ఏంటంటే 3 డిఫరెంట్ వెరైటీస్ ట్రై చేసా, ఎందుకంటే ఇది మనకు ఓన్లీ ఒక పావు లీటరే పడుతుందండి, ఒక గ్లాసే పడుతుంది. సో ఊరికే వాటర్ అయిపోద్దేమో అనుకున్నప్పుడు మీరు దీనికి వెళ్ళొచ్చు. ఇది హాఫ్ లీటర్ వరకు అయితే పడుతుందండి. ఇదైతే కనుక మనకి 2 లీటర్ వరకు పడుతుంది అనమాట. లైక్ 1 లీటర్ 2 లీటర్, 2 లీటర్ అండి. ఇదిగో 2 లీటర్ ఇక్కడ రాసే ఉంది. అండ్ ఇదేమో ఎయిర్ ప్రెజర్తో అయితే కనుక ఇవ్వాలండి, ఐడియా ఉండే ఉంటుంది కదా. ఇట్లా పెట్టేసి మనం కొంచెం ఒకసారి రెండుసార్లు ఇలా అన్నామంటే వినపడుతుందండి శబ్దం? చూడండి, నా మైక్ దగ్గర పెట్టే చూడండి, శబ్దం వినపడుతుందా? అప్పుడు ఏంటంటే అంత ప్రెజర్ ఫోర్స్తో వాటర్ రావటం వల్ల కూడా అట్లా మొత్తం పడతాయండి వాటర్. చాలా బాగా పనిచేస్తుంది, క్వాలిటీ ఎక్సలెంట్గా ఉంది. 2 లీటర్ వాటర్ బాటిల్ ఇది. బాటిల్ మీన్స్ అదే లైక్ మొక్కలకి పట్టేదానికి చాలా బాగుంటుందండి. ఓకే, చాలా బాగుంది చూడండి, ఇట్లా వస్తాయి, దీనిలోంచి వాటర్ వస్తాయి. ఇప్పుడు ఆ గాలి ప్లేస్లో మనకి వాటర్ వస్తాయండి. సో ఇది మూడు మూడు రకాలు అయితే తెప్పించాను. ఇందులో మీకు ఏది యూస్ఫుల్ అనుకుంటే దాన్ని బట్టి అయితే కనుక మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మూడు కూడా బాగున్నాయి, లైక్ మీ రిక్వైర్మెంట్ని బట్టి బడ్జెట్ని బట్టి తీసుకో. ఊరికే మనం వాటర్ పెడుతూ ఉంటాం కదా, బకెట్లతో పట్టి పోయాలన్నా కూడా సమ్ టైమ్ కష్టం అవుతుంది. అండ్ మీ అందరికీ కూడా తెలుసు, ఒక షార్ట్ 2 షార్ట్స్లో కూడా నా బయట గార్డెన్ కూడా మీకు చూపించాను, మొక్కలు కోసేటప్పుడు కానివ్వండి, ఫ్లవరింగ్ వచ్చినప్పుడు కానివ్వండి. సో పెద్ద పైపు ఉండింది నా దగ్గర, అంత నేను మోయలేకపోతున్నాను. ఇంట్లో వాళ్ళు హెల్ప్ లేకపోతే దాన్ని వేయటం చాలా కష్టం. అది చాలా పెద్ద పైపు అండ్ చాలా వెయిట్ కూడా ఉంటుందండి. బకెట్లతోనే నేను మోయలేకపోతున్నాను. అందుకోసం అనేసి అయితే కనుక ఒక చిన్న పైప్ అయితే తెప్పించాను. సో ఇది చూడాలి రేపొద్దున పెట్టి నేను దీనికి. అండ్ ఇక్కడ కూడా మనకి అయితే కనుక ట్యాప్కి ఫిట్ చేసుకోవడానికి ఇది వచ్చింది. అండ్ ఇది కూడా ఈజీగా అయితే కనుక వేసుకోవడానికి ఇవన్నీ కూడా దీంతో పాటే ఇచ్చారు. సో రేపొద్దున అయితే కనుక నేను ఇవన్నీ పెట్టి చూసి ఇది ఎలా ఉందో కూడా నేను డెఫినెట్గా మీకు ఒక నేను షార్ట్ వీడియో చేస్తాను. ఇది కూడానండి, మీరు దీన్ని కారు వాష్ చేసుకోవాలనుకున్నప్పుడు, వెహికల్స్ వాష్ చేసుకోవాలనుకున్నప్పుడు కూడా దీనిలో నుంచి కూడా వాటర్ అనేవి దీనికి ఫిట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఒక సైడ్ ఏమో ట్యాప్కి ఫిట్ చేస్తాము. అండ్ హ్యాండీగా మనం మోయగలిగినటువంటి ఒక సన్న పైపు. సో ఇది గార్డెన్కైనా వాష్కైనా దేనికైనా లైక్ మనం ఎక్కువ వెయిట్ లేకోకుండా వాడుకోవడానికి మీరు లెంత్ అండ్ డిస్టెన్స్ కూడా చూసుకోవచ్చు అండి. పైపుని బట్టి అయితే కనుక వీటిలో కూడా పైప్స్ లైక్ 4 మీటర్స్ దగ్గర నుంచి, 9 మీటర్స్ దగ్గర నుంచి, 14 మీటర్స్ దగ్గర నుంచి అయితే కనుక డిఫరెంట్ మెజర్స్లో అవైలబుల్గా ఉంది. నేను 14 మీటర్స్ అయితే తీసుకున్నాను అనమాట, ఎందుకంటే కొంచెం నాకు బయట వరకు వెళ్ళాలి కాబట్టి. సో మీరు మీ దాన్ని బట్టి అయితే కనుక చూసుకుని అయితే కనుక తీసుకోండి. బాగానే ఉంది, ప్లాస్టిక్ క్వాలిటీ కూడా బాగానే ఉంది. దీంతో పాటు అయితే కనుక ఇట్లా మనకి ఇది కూడా ఎక్స్ట్రా అయితే కనుక యాడ్ చేసి ఇచ్చారు. సో నేను దీన్ని వాడిన రివ్యూ షార్ట్ మీకు డెఫినెట్గా షేర్ చేస్తాను. సో నెక్స్ట్ ప్రోడక్ట్ చూద్దాం. నెక్స్ట్ అండి 3 డిఫరెంట్ బాక్సెస్ లాగా ఉన్నటువంటి ఇవన్నీ లైక్ మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. అండ్ ఇవి మీరు ఫ్రిడ్జ్లో కూడా స్టోర్ చేసుకునే ప్లాస్టిక్ అయితే కనుక ఉందన్నమాట. సో నాకు క్వాలిటీ కూడా బాగా అనిపించింది. ఇవి మెయిన్గా ఎందుకు కొన్నానంటే వెజిటబుల్స్ లైక్ అవి స్టోర్ చేసుకోవడానికి కొన్నాను. వీటి లిడ్స్ కూడా బాగా వచ్చాయి. కష్టంగా ఉంది, ఒకటన్నా షేర్ చేద్దామన్నా ఓపెన్ అవ్వట్లేవు, కానీ క్వాలిటీ అయితే చాలా బాగున్నాయి, మంచి క్వాలిటీ వచ్చిందండి. సో నేను ఇంట్లో వాళ్ళు వచ్చిన తర్వాత దీన్ని ఓపెన్ చేయించి అయితే కనుక డెఫినెట్గా వాడుకునే దానికి ఇది హెల్ప్ అవుతుందని అనుకుంటున్నాను. సో ఇది ఒక మోడల్. నెక్స్ట్ అయితే కనుక ఇంకొక ఐటమ్ చూపెడతానండి. లైక్ బాక్స్ లాగా, ఇది రౌండ్ బాక్స్ స్టీల్ దాంతో వచ్చింది. పైన ప్లాస్టిక్ వచ్చేసి అయితే కనుక లిడ్ అనేది మనకి ప్లాస్టిక్ వచ్చిందండి. ఇది కూడా అంతే, మీరు స్టోరేజ్ పర్పస్ అయితే కనుక వాడుకోవచ్చు. ఇవి ఒక దాంట్లో ఒకటి వస్తాయండి. Like set of I think 4 పెట్టినట్టున్నాను నేను. దీంట్లో కూడా సెట్ ఆఫ్ 3, సెట్ ఆఫ్ 2 అట్లా కూడా ఉన్నాయన్నమాట. ఇట్లా ఓపెన్ చేసుకోవచ్చు అండి మీరు, లైక్ ఇలాగా. క్వాలిటీ బాగుంది, బాక్స్ కూడా చాలా బాగుంది, మంచి క్వాలిటీ ఇచ్చారండి. సెట్ ఆఫ్ 4 అనుకుంటండి ఇవి. సో దీని లింక్ కూడా మీకు నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. సో మీ అవసరానికి అయితే కనుక లైక్ క్వాంటిటీ వైజ్గా ఉన్నాయి కాబట్టి సో కిచెన్లో అయితే కనుక మనం హెల్ప్ఫుల్గా వాడుకోవచ్చు. చాలా క్యూట్గా ఉన్నాయి, మంచి క్వాలిటీ ఉంది. 5 అండి టోటల్గా. ఇంకో బాక్స్ కూడా ఉంది దీంట్లో. సో ఇది కూడా చాలా హెల్ప్ అవుతుంది. ఈ బాక్స్ అయితే పిల్లలకి మనం స్నాక్స్ దగ్గర నుంచి చక్కగా పెట్టుకోవచ్చు చెప్పాలంటే. సో ఇది గిఫ్టింగ్గా కూడా ఇవ్వచ్చు అండి, పెద్ద రేట్ లేదు, బడ్జెట్ రేంజ్లోనే వస్తుంది. క్వాలిటీ కూడా చాలా బాగుంది. టోటల్గా 5 ప్లాస్టిక్ మూతలతో 5 మనకైతే కనుక లైక్ స్టీల్ గిన్నెలతో అయితే కనుక వచ్చింది. అండ్ మనకి స్టోరేజ్ పర్పస్ ఏదైనా పోసుకోవడానికి, పెట్టుకోవడానికి అండ్ ఫ్రిడ్జ్లో కూడా ఏదైనా పెట్టుకోవడానికి కూడా మనకి అయితే కనుక వస్తాయి. హ్యాపీగా అయితే కనుక తీసుకోవచ్చు, మంచి క్వాలిటీ వచ్చింది అండర్ బడ్జెట్లోనే. నెక్స్ట్ అయితే కనుక మరొక ప్రోడక్ట్ చూద్దాం. నెక్స్ట్ అయితే కనుక మరొక స్టీల్ can లాగా చెప్పొచ్చు అండి. క్వాలిటీ సూపరా సూపరా, నెక్స్ట్ లెవెల్ క్వాలిటీ ఇచ్చాడు అసలు, చాలా బాగుంది. Highly highly recommended. 5 star ఇమ్మంటే 5కి ఇంకొక 0.1 స్టార్ పెట్టే ఇస్తాను నేను, అంత మంచి క్వాలిటీలో అయితే కనుక వచ్చింది. ఇది కూడా మనకి మంచి బ్రాండెడ్ ఉందండి, క్వాలిటీ నెక్స్ట్ లెవెల్ ఎక్సలెంట్గా వచ్చింది. మీరు దీన్ని పాలకైనా కావచ్చు, లైక్ మెయిన్గా అంటే పాలకేలేండి ఇంకా మనం లేకుండా కానీ క్యాన్ రిలేటెడ్గా వాడుకునేది, లేకపోతే మనం ఒకవేళ ఆయిల్ ఏదైనా ఎక్కువ పోసుకునే ఇవి ఉంటాయి కదా, అలాంటప్పుడు కూడా మీరైతే కనుక వాడుకోవచ్చు. నాకైతే క్వాలిటీ చాలా నచ్చింది. లైక్ can related కావాలనుకున్నప్పుడు మంచి లీక్ ప్రూఫ్తో అయితే కనుక ఇవి వచ్చాయన్నమాట. ఓవరాల్గా ఇది మనకి సాలిడ్ can టైప్లో వచ్చింది, సూపర్ ఉందండి. సూపరో సూపర్, ఇక మాటలు లేవు ఇక దీని గురించి అయితే మాత్రం. ఎంత పొగిడినా తక్కువే, ఎంతైనా పొగడమన్నా కూడా పొగుడతా. అండ్ నెక్స్ట్ అయితే కనుక మరొక ఐటమ్ చూద్దాము. ఇది టప్పర్ వేర్ డబ్బా అండి. టప్పర్ వేర్ కూడా అసలు మనకి మీషోలో దొరకడం కష్టం అసలు. చాలా మంచి క్వాలిటీ పైన అయితే కనుక వచ్చింది.
అండ్ ఇది కూడా చాలా బాగుంది. టప్పర్ వేర్ అండి, క్లియర్గా అయితే కనుక రాసుంది ఇక్కడ టప్పర్ వేర్ అని కూడా రాసుంది. ఈ దీంట్లో మనకి 2.5 లీటర్ది ఒకటి వచ్చిందండి. ఇంకో కొంచెం పెద్దది 5 లీటర్ కూడా మనకైతే అవైలబుల్గా ఉంది. అండ్ టప్పర్ వేర్ క్వాలిటీ కూడా మీ అందరికీ తెలుసు కదా. సో మంచి లైఫ్ ఉంటాయి, చక్కగా అయితే కనుక వచ్చింది. బాక్స్ కూడా మనకి ఓవరాల్గా అయితే కనుక ఇట్లా వస్తుంది అనమాట. టప్పర్ వేర్లో ఇది ఒక బాక్స్, మీరు కావాలనుకుంటే కనుక చూడండి అండి. దీని లింక్ కూడా నేను మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేశాను. అన్నిటి లింక్స్ డిస్క్రిప్షన్లో ఉన్నాయండి. అన్నీ కూడా యూస్ఫుల్వే తెప్పించాను. మీకు చూసుకున్నట్లయితే కనుక మీకు అర్థమయ్యే ఉంటుంది, మంచి క్వాలిటీ ఉన్నాయి, లైక్ అన్నీ కూడా హెల్ప్ఫుల్గానే ఉన్నాయి అనేసి. నెక్స్ట్ ఈ వీడియోకి ఇంకొక హైలైట్ ఐటమ్ అయితే కనుక చూపెడతానండి, అదే ఇది. నాకైతే మాత్రం వెయిట్ చేశాను యాక్చువల్గా నేను దీని ఎప్పుడెప్పుడు వచ్చిద్దా అని చెప్పేసి. ఎప్పుడు చూడండి రీసెంట్గా ఈ మధ్యకాలంలో మా ఇంట్లో పాలు పొంగిపోతూనే ఉన్నాయండి. పాలు పొంగితే కూడా మంచిదే అంటారు అనమాట మా అత్తయ్య గారు. అయినా కానీ ప్రతిసారి పొంగబెట్టుకుంటే స్టవ్ అయితే కడుక్కోవాలి కదా, దాంతో ముందు నాకు పరేషాన్ అయిపోయింది అనమాట. అందుకోసం పాల కుక్కర్ తెప్పించా. అయితే నా దగ్గర పాల కుక్కర్ ఇంతకుముందు ఇట్లా పొడువుగా ఉంటుండే, ఇట్లా ఈ షేప్లో ఉంటుండేనండి, మీకు చూపిస్తా, ఇట్లా ఉంటుండే. జనరల్గా ఇలాంటి ఐటమ్ అందరికీ తెలిసే ఉంటుంది, ఇట్లా పొడువుగా ఉండి లిడ్ వచ్చేది. అయితే నేను ఈసారి అయితే కనుక ఇలాంటిది చూసాను అనమాట. నాకు ఇది చూడగానే నచ్చింది, మెయిన్గా ఈ షేప్ ఇవంతా కూడా. సో అది హాఫ్ లీటరే, నాది ఇలాంటిది ఉంది కదా అండి, ఇది ఓన్లీ హాఫ్ లీటరే పడతాయి. నేనేమో లీటర్ లీటర్న్నర కాస్తా డైలీ. సో నాకు అది సరిపోవట్లేదు, దానివల్ల ఏమవుతుందంటే పెద్ద గిన్నెలో పెట్టాల్సి వస్తుంది, దానివల్ల పొంగిపోతున్నాయి. మెయిన్ ప్రాబ్లం అక్కడ వస్తుంది. అందుకోసం అయితే కనుక ఈసారి కొంచెం పెద్ద గిన్నె తెప్పించాను అనమాట. ఇది వెడల్పు ఎక్కువగా ఉందండి. అండ్ విజిల్ కూడా ఇక్కడ వచ్చేసింది. కొంచెం మీ అందరికీ ఐడియా ఉండే ఉంటుంది కదా అండి. దీంట్లో మనకి ఏంటంటే వాటర్ కొంచెం పోసేసుకుని పాలు పెట్టేసి మూత పెట్టేసుకున్నామంటే కనుక మనం ఎక్కడున్నా కానీ చెవులు పగిలిపోయేలా విజిల్ కొడుతుంది. దాన్ని మనం హాయిగా కట్టేసుకోవచ్చు. మెయిన్గా స్టవ్ క్లీన్ చేసుకునే బాధ కూడా తప్పిపోతుందండి. మెయిన్ దీనికోసం కొన్నాను అసలు యాక్చువల్గా. ఇంకా ఏమో ఈ మధ్యకాలంలో పారబోసేస్తూనే ఉన్నామన్నమాట. ఇదేంటంటేనండి సైడ్లో మనకి కాలుకోకుండా ఉండేలాగా ఇక్కడైతే కనుక లైక్ స్క్రూస్ ఇచ్చారు కదా, ఇక్కడ కనపడుతున్నాయి కదా అండి. ఇక్కడైతే కనుక మనం ఇట్లాగా ఫిట్ చేసుకోవాల్సి ఉంటుంది. Then మీకైతే కనుక చూడటానికి చక్కగా ఒక చిన్న గిన్నెలాగా అయిపోయింది, కానీ ఇది పాలు కుక్కర్ అనమాట. సో మీకు ఎవరికైనా కావాలనుకుంటే highly recommended, quality wise design wise super ఉందండి. అండ్ ఇది కూడా మీకు లీటర్న్నర, నా రిక్వైర్మెంట్ చెప్పాను కదా, అందుకోసం నేను చాలా వెతికి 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 నేను లీటర్న్నర కొన్నాను, మీరు చూడొచ్చు. సో ఇది నాకు మాత్రం పర్సనల్గా కూడా చాలా బాగా నచ్చింది, క్వాలిటీ కూడా చాలా బాగుంది. నెక్స్ట్ ఇంకొక హెల్ప్ఫుల్ ఐటమ్ చూపెడతానండి. మెయిన్గా ఇది మీకు స్నాక్స్ పెట్టుకోవడానికి అండ్ ఫ్రిడ్జ్లో కూడా మీరు స్టోర్ చేసుకోవడానికి. ప్లాస్టికేను కానీ చూడడానికి మాత్రం గ్లాస్ లుక్ ఉందండి. అండర్ బడ్జెట్లో వస్తుంది. అండ్ ఇది కూడా మంచి క్వాలిటీలో వచ్చింది. మీకు ఇక్కడ ఆల్రెడీ చూడొచ్చు, దీని మీద అయితే కనుక రాసి పెట్టున్నారనమాట. అండ్ BPA free అనేసి 100% సేఫ్, రిఫ్రిజిరేటర్లో కూడా పెట్టుకోవచ్చు అని రాసుంది. అండ్ మామూలుగా అయితే కనుక దీని మీద ఉండేటువంటి ఇదంతా కూడా రాసి పెట్టారు. అండ్ ఇక్కడ కూడా ఉందండి.
మేడ్ ఇన్ ఇండియా లైక్ ఇవన్నీ కూడా ఉన్నాయి. అన్బ్రేకబుల్ అని రాసుంది. ప్లాస్టిక్ ఐటమ్తో కనుక టోటల్గా ఇట్లా మనకి కంప్లీట్ లాక్తో వచ్చినటువంటి లిడ్స్తోని టోటల్గా మనకి ఇవి 3 కలిపి ఒక సెట్ లాగా వచ్చాయండి. ఇది కూడా మన 2 అయితే కనుక కలిపి వచ్చాయి. ఇది 3 అండి, 3, 2 కాదు 3. దీని లోపల ఇంకోటి ఉందన్నమాట. యాక్చువల్గా నేను 3 పెట్టేట్లే గుర్తుండే, మళ్ళీ 2 కూడా చూసానేమో అనేసి 2 అన్నాను. సెట్ ఆఫ్ 3 ఇలా వచ్చింది. ఒకటేమో చిన్నది వచ్చింది అనమాట, క్యూట్గా వచ్చింది ఇది కూడా. సో మొత్తం కలిపి మనకి ఇలా అయితే కనుక 3 వచ్చాయి. సో చూసుకోండి, మీకు కనుక నచ్చింది అనుకుంటే క్వాలిటీ బాగుందండి. అన్బ్రేకబుల్, సేమ్ లుక్ లైక్ మనకి గ్లాస్ లాగా కనపడేటువంటి ప్లాస్టిక్ కంటైనర్స్ లాగా అయితే కనుక వచ్చాయి. చాలా బాగుంది ఇది కూడా, క్వాలిటీ హైలీ రికమెండెడ్ అండి. నైస్ డిజైన్ అండ్ బాగుంది, వర్త్ it. ఇందాక ఒక మట్టి పాట్ది కూడా చూపించాను కదా అండి. యాక్చువల్గా నేను మట్టిదే వాటర్ బాటిల్ కూడా పెట్టాను, అది ఎందుకు క్యాన్సిల్ అయింది. మీకు దాని లింక్ కూడా పెడతానండి, చాలా బాగుంది అది కూడా. అండ్ నాకైతే ఇంకొకటి మట్టిది కూడా పెట్టాను అనమాట. లైక్ దీని మీద రొట్టెలు పుల్కా కానీ మట్టి దాని మీద కాల్చుకోవాలనుకున్నప్పుడు ఇది కూడా అయితే కనుక ఇప్పుడు మనకి మీషోలో అండర్ బడ్జెట్లోనే వస్తుంది. అండ్ ప్లాస్టిక్ది ఉందండి, లైక్ గ్రిప్పింగ్ కూడా బాగుంటుంది పట్టుకుని దానికైతే కనుక కాల్చుకోవడానికి కూడా. సో ఇది కూడా అయితే కనుక ఒకటి తెప్పించాను. సో క్వాలిటీ బాగానే ఉందండి. లైక్ మట్టి దాని మీద కాల్చుకుంటే మంచిది అంటున్నారు, లేకపోతే ఐరన్ లైక్ వీటిలో ఎక్కువగా అయితే కనుక ఇప్పుడు మనకి చూపిస్తున్నారు కాబట్టి ఇది ఒక మంచి ఐటమ్ అని చెప్తాను. కావాలనుకుంటే కనుక దీని లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఉందండి. ఇన్ని రకం వెరైటీలు అయితే షేర్ చేసాం మీకు. ఇప్పుడు ఏది నచ్చినా కానీ హ్యాపీగా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. అన్ని లింక్స్ మీకు డిస్క్రిప్షన్లో అవైలబుల్గా ఉన్నాయి. సో అన్నీ కూడా మంచివే. అండ్ ఏది మీకు హెల్ప్ఫుల్ అనిపించింది కూడా కింద కామెంట్ చేయడం అస్సలు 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 మర్చిపోవద్దు. అండ్ వీడియో తప్పకుండా లైక్ చేస్తారని అనుకుంటున్నాను. తప్పకుండా మరో కొన్ని కొత్త కలెక్షన్స్తో నేను మళ్ళీ వచ్చేస్తాను. Thank you, take care, happy shopping, bye friends.